రాఖీ ఒక social cause, like ladies మీద, Yeah, human cause.
Social కాదు కాదు, human cause. Mothers, our mothers, our sisters, మన అమ్మ, మన అక్క, మన చెల్లెలు, మన భార్య, మన గర్ల్ ఫ్రెండు, మన కూతుళ్ళు గురించి మన సమస్య అది. సోషల్ ఇష్యూ కాదు, దానికంటే పెద్దది మనిషి ఇష్యూ అది.
ఏ ఇన్సిడెంట్ చూసి మిమ్మల్ని?
అది యాక్చువల్గా రాధాకృష్ణ అని ఒక అబ్బాయిని నా దగ్గరికి శివనాగేశ్వరరావు పంపించారు, మీ దగ్గర మంచి స్క్రిప్ట్ ఉంది అని.
ఓకే.
నేను ఆ కథ విన్న తర్వాత 12 ఏళ్ల తర్వాత తీశాను ఆ సినిమాని.
12 ఏళ్ళ తర్వాత
12 ఏళ్ళు అది విన్నప్పుడు అప్పుడే చంద్రలేఖ చేస్తున్నా. సో నేను తీయాల్సిన కథలు చాలా ఉన్నాయి, ఇది కష్టం రా, నా వల్ల కాదు, కానీ కథ చాలా బాగుందిరా, ఎఫెక్టివ్గా ఉంది
సరే. అంటే చంద్రలేఖ టైంలో అనుకున్న ఇష్యూ ఇది.
అనుకున్న కథ. తర్వాత తారక్ తోటి సినిమా చేద్దాం అని అనుకున్నప్పుడు కథ ఎత్తుక్కునే క్రమంలో ఇది తగిలింది, ఇది చాలా బాగుంది కదా అని చెప్పి ఆడిని పిలిపి ఆడిని ఎతికి పట్టుకున్నాం అప్పుడు రాదని అతనిది కథ. సో ఆ కథని మొత్తం మళ్ళీ నేను కూర్చుని రీరైట్ చేశా, ఫుల్ అడాప్ట్ చేసి ఈ టైంకి కాంటెంపరరైజ్ చేసి మన నేటివిటీలో రాశాడు. కాకపోతే అది బాగా టౌనిష్గా ఉంటుంది, దాన్ని సిటీ లెవెల్కి తీసుకొచ్చి కొన్ని ఎక్స్ట్రా క్యారెక్టర్స్ తీసుకుని అలా షేపప్ చేసింది దాన్ని. సో బేసిక్ క్రెడిట్ రాధాకృష్ణ, చాలా గొప్ప కథ అది. సో నాకు అప్పుడు చెప్పాలనిపించింది కంపల్సరీ, అది తారక్ తోటే కాబట్టి అంత ఎఫెక్టివ్గా వచ్చింది. తారక్ చాలా బాగా చేశాడు, టైగర్ తారక్ అసలు టెరిఫిక్.
ఈవెన్ మీరు చెప్పినట్టు ఆ ఒక్క రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న డైలాగు అంతా నాకు, నేను థియేటర్లో చూసాను సార్ ఫ్యామిలీతో.
అవును.
నాకు ఆ ఇష్యూ అప్పుడు అంత అనిపించలేదు, ఎందుకంటే లైక్ నేను చిన్న పిల్లని కానీ అది కొన్ని ఇయర్స్ తర్వాత నాకు తెలిసింది, ఆ ఇష్యూ ఇప్పుడుది జరుగుతున్నా కూడా అప్పుడే తీశారని.
అదే అవును అవును
ఆయన యాక్ట్ చేసే విధానం, ఆ డైలాగ్ను, ఒక లెంతీ డైలాగ్ను కూడా ఎంత ఇన్స్టెంట్గా చెప్పడం అనేది.
అవును అవును. గొప్ప పెర్ఫార్మరు తారక్, గొప్ప యాక్టర్, గొప్ప యాక్టర్, మంచి యాక్టర్ కాదు, గొప్ప యాక్టర్.
ఇప్పుడు ఆస్కార్ కూడా బరిలో
ఆ రేంజ్ వరకు మాట్లాడుతున్నారంటే సూపర్ కదా.
సార్. ఇప్పుడు మురారి అంటే ఆయన మహేష్ బాబు గారు కొన్ని ముందు సినిమాలు చేశారు. ఇప్పుడు యూజువల్లీ ప్రాబ్లం ఏమవుతుందంటే డైరెక్టర్స్కి మహేష్ బాబు గారు, ఎన్టీఆర్ గారు ఇలాంటి వాళ్ళని డీల్ చేసే ముందు కథ మన మీద ఎంత పట్టున్నా కొంత ప్రెజర్ ఉంటుంది కదా సార్, ఉండదా?
ఎంతమంది డైరెక్టర్స్ని చూసావు నువ్వు?
కొంతమంది డైరెక్టర్లతో మాట్లాడుంటాను. అంటే నేను అడుగుతున్నా సార్, అసలు కృష్ణవంశీ గారికి ఎలా ఉంటుంది?
ప్రెషరు నాకు అలాంటి ప్రెషర్స్ నేను తీసుకోను. ఓన్లీ థింగ్ ఇప్పుడు ఒక యాక్టర్, ఒక లీడ్ యాక్టర్ అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మా టైగర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, ఎవరికి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కైండ్ ఆఫ్ సినిమాలు వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న కొన్ని ఎలిమెంట్స్, డైలాగ్ డెలివరీ అవ్వచ్చు, ఫైట్స్ అవ్వచ్చు, సాంగ్స్ అవ్వచ్చు, డ్యాన్స్లు అవ్వచ్చు, లేదా ఒక కామెడీ ఎలిమెంట్స్ అవ్వచ్చు, ఒక ప్యాకేజ్ ఉంటుంది.
అవును.
అది ఎక్స్పెక్ట్ చేస్తారు ఆ హీరో, ఆ లీడ్ యాక్టర్ దగ్గర నుంచి.
అప్పుడు అవి ఈ మనం చెప్తున్న కథలో ఉన్నాయా లేవా అని చూసుకుంటూ వెళ్ళాలి. అందుకని కథే మార్చక్కర్లేదు.
అంటే బట్ ఇప్పుడు నాకు వచ్చింది సార్, ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడితే డైలాగ్ డెలివరీని ఈజీగా చేస్తారు, ఫైట్స్, ఒక కమర్షియల్ హీరోకి ఉండాల్సినవన్నీ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క నాడి ఉంటుంది ఒక హీరోకి. అలా మీరు అనుకున్న కథలోని ఎప్పుడైనా హీరో బట్టి ఒక సీన్ ఇలా మారిస్తే బాగుందని ఎప్పుడైనా
లేదు, అది ముందు వెళ్ళేటప్పుడే ఫిక్స్ అయిపోతుంది. యాక్టర్ ఇతను కాబట్టి అలా ఉండదు.
ఎప్పుడు మార్చడం కూడా ఉండదు.
నేను ముందు వెళ్ళేటప్పుడే డిసైడ్ అవుతాను, ఈ సినిమాకి ఎన్టీఆర్ హీరో, ఈ సినిమాకి మహేష్ హీరో, దాన్ని బట్టి డిజైన్ అవుతుంది మొత్తం. అప్పటి వరకు నా దగ్గర ఉన్న కథ మొత్తం దాని ప్రకారం డిజైన్ అవుతుంది. అయిన తర్వాత ఎన్టీఆర్ నాకు బాగుంది కాబట్టి నేను మురారి సీన్స్ ఎన్టీఆర్ మీద వేసి, లేదా రాఖీ సీన్స్ తీసుకొచ్చి మురారి మీద వేసి, అలా ఉండదు. కథ తర్వాత ఒక సినిమాకి డైరెక్టరు, కథ, దాని తర్వాత ఆ కథని మోసేవాడు, ఇవి ఫేజెస్. ఫైనల్గా తనే కనపడతాడు కాబట్టి స్క్రీన్ మీద అతని దగ్గర నుంచి జనం ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అతని ఫ్యాన్స్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనే ఒక ఫ్రేమ్లోనే వెళ్ళాలి ఈ కథ. సో అలా తీసుకెళ్ళాలి. సమ్టైమ్స్ ఆ ఫ్రేమ్ నేనే చేయొచ్చు, లేదు ఇతనిలో ఇవి కూడా ఉన్నాయి మీరు చూడండి అని చెప్పచ్చు. ఇప్పుడు అలాగే ఇప్పుడు రాఖీ, మురారి అలాంటి ప్రాజెక్ట్స్ అయ్యి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి అలాంటివి రాలేదుగా.
హాయ్ అండి, this is Roopalakshmi. Please subscribe indiaglitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to indiaglitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to indiaglitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe indiaglitz Telugu.